హాయ్ అండి. మొక్కల్లో వచ్చేటువంటి తెగుళ్ళు నివారించడం కోసం ఏ తెగులైనా కానివ్వండి, పేనుబంక తెగులు, లేదంటే మిల్లీ బర్డ్స్ ఉంటాయి కదా! అవి కానీ, లేదంటే ఆకుముడత తెగులు, ఇటువంటి కొన్ని తెగుళ్ళు అనేవి మొక్కలకు వస్తుంటాయి కదా! ఆ తెగుళ్ళు నివారించడానికి మిగిలిపోయినటువంటి అన్నంతోటి అన్నాన్ని వేస్ట్‌గా పాడేయకుండా మొక్కలకి యూజ్ అయ్యేటువంటి పెస్టిసైడ్, అలాగే పెస్ట్ కంట్రోల్, అలాగే ఫర్టిలైజర్‌గా ఏ విధంగా యూజ్ చేసుకోవాలి ఆ మిగిలిన అన్నాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ అన్నంతో తయారు చేసినటువంటి ఫర్టిలైజర్‌ని మొక్కలకు కానీ ఇచ్చారంటే పూలు పూచే మొక్కలైతే చక్కగా మంచి రంగులో బాగా హెల్తీగా పూస్తాయండి. మరి మిగిలిన అన్నాన్ని మనము మొక్కలకు ఉపయోగపడే పెస్ట్ కంట్రోల్ అలాగే ఫర్టిలైజర్‌ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి. ఈ అన్నం వచ్చేసి నాకు రాత్రి వండిన అన్నం అండి. తర్వాత రోజుకి ఈ విధంగా మిగిలిపోయిందనమాట. కొంచెం మెత్తబడిపోయింది కూడా అండి. ఇప్పుడు ఈ విధంగా మిగిలిపోయి మెత్తబడిన అన్నాన్ని అయితే మనం వేస్ట్‌గా పాడేస్తూ ఉంటాం కదా! అలా పడేయకుండా గార్డెన్ కనుక మనకి ఉంది, మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మొక్కలు పెంచుతాం కదా! అప్పుడు ఆ మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ మిగిలిన అన్నాన్ని నేను ఈ చది పడిపోయిందండి, బాగా మెత్తగా కూడా అవుతుందనమాట. ఈ అన్నాన్ని అంతా కూడా ఇలాగ పిసికినట్లుగా వేరొక చిన్న బకెట్లోనికైతే వేసేస్తున్నానండి. ఇలా అన్నం అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నం మునిగేంత వరకు చక్కగా వాటర్ని అయితే పోసేస్తున్నాను. ఇవి నార్మల్ ట్యాప్ వాటర్ అండి, ఉప్పు నీళ్ళు కాకుండా మంచినీళ్ళు అనమాట. ఈ విధంగా వాటర్ని పోసేసుకున్న తర్వాత చక్కగా అన్నాన్ని అంతా కూడా వాటర్లో కలిసే విధంగా బాగా ఇలాగ పిసుకుతున్నానండి. పిసికేసి ఈ బకెట్ పై మూతనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని వచ్చేసి మనం 2 డేస్ నుంచి 1 వీక్ 10 డేస్ వరకు ఫర్మెంటేషన్ అయితే చేసుకోవచ్చు అండి. అయితే రోజుకు ఒకసారి ఈ విధంగా కలయి పెడుతూ ఉండాలన్నమాట. లేదంటే మీద తెట్టులాగా అయితే ఫామ్ అవుతుందండి, మీగడ కట్టినట్టుగా. ఈ విధంగా 10 డేస్ వరకు అయితే మనం ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు అండి. అంతకుమించి ఎక్కువ ఉంచామంటే చిన్న చిన్న పురుగులు అనేటివి వస్తాయన్నమాట. తెల్ల పురుగులు చిన్నవి ఉంటాయి. అందుకని 2 డేస్ నుంచి ఆల్మోస్ట్ 1 వీక్ వరకు అయితే మనం చక్కగా ఇలాగ ఫర్మెంటేషన్ అయితే చేసుకోవచ్చు అండి. కానీ రోజులో ఒకసారి మాత్రం ఏదో ఒక టైంలో ఇలాగ కలయి పెడుతూ ఉండాలన్నమాట. ఇలా కలయి పెడుతూ ఉండటం వల్ల అన్నంలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా చక్కగా మనకి వాటర్లోనికి అయితే దిగుతాయి. ఓకే అండి. ఈ విధంగా అయితే నేను రోజుకోసారి ఇలా కలయి పెడుతూ ఒక 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేశానండి. బాగా ఇవి ఇలాగా 3 డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత చక్కగా అన్నం అయితే మెత్తగా అయిపోయిందనమాట. ఇలాగ పిసికేసి ఈ మూడో రోజు అండి ఇప్పుడు ఈ అన్నాన్ని నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. వేరొక బిన్లోనికి ఇలాగ స్ట్రైనర్ని పెట్టుకొని అన్నం నీళ్ళని ఇలాగ సపరేట్ చేస్తున్నానండి. అంటే ఇంకేదన్నా పలుకుగా అన్నం మెతుకులు ఏవైనా ఉంటే అవి స్ట్రెయిన్ అయిపోయేలాగా అనమాట. ఓకే అండి. ఇలా స్ట్రెయిన్ చేయగా ఈ మిగిలిన అన్నం ఉంది చూసారా, ఈ అన్నాన్ని మళ్ళీ బిన్లోనికి వేసుకొని మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక 2-3 డేస్ మళ్ళీ ఫర్మెంటేషన్ చేసుకొని మళ్ళీ ఇలా స్ట్రెయిన్ చేసి మొక్కలకి మనం ఫర్టిలైజర్గా యూస్ చేసుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు ఈ అన్నం అయితే మనకి పలుకుగా ఉందన్నమాట, అన్నం ఏం లేదు, చిన్న చిన్న ముక్కలుగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం ఏదైనా మొక్క మొదట్లో ఒక బెత్తడి గ్యాప్ ఇచ్చి మొదల నుంచి కొంచెం తవ్వేసి ఈ అన్నాన్ని మట్టిలోనికి వేసేసుకుని పైన మట్టితో కప్పెట్టినా కూడా నిదానంగా అదే కంపోస్ట్ కింద అయిపోతుందండి. ఓకే అండి. ఈ విధంగా అన్నాన్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నార్మల్ వాటర్ని అయితే మనం డైల్యూట్ చేసుకోవాలండి. అంటే 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేసాం కదా, ఇలాగే మొక్కలకు అనేవి చేయకుండా ఇప్పుడు వీటికి నేను కొన్ని నార్మల్ ట్యాప్ వాటర్నే పోస్తున్నాను. అయితే ఉప్పు నీళ్ళు కాకుండా మంచినీళ్ళనైతే పోసుకోవాలన్నమాట. ఈ విధంగా డైల్యూట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నేను 2 రకాలుగా మొక్కలకి పెస్ట్ కంట్రోల్ అలాగే ఫర్టిలైజర్గా యూజ్ చేయడం కోసం ఇలాగ రెండుగా అయితే డివైడ్ చేశానండి. ఇప్పుడు ఈ బ్లూ బిన్లో వచ్చేసి నేను ఫర్టిలైజర్గా యూజ్ చేయడం కోసము ఇప్పుడు ఈ అన్నం నీళ్ళలోనికి కొంచెం అంత బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. ఇలాగ బెల్లం వేయటం వల్ల మొక్కలకు మంచి బలమైనటువంటి ఫర్టిలైజర్ అయితే యూజ్ అవుతుందన్నమాట. ఓకే అండి. ఇప్పుడు ఈ బెల్లం కలిపిన వాటర్ని కూడా మనం మొక్కలకి ఇవ్వడం వల్ల ఆ మట్టిలో మనకి వానపాములు అంటాం కదా, మెగాస్కోలెక్స్ అంటాము, అవి చక్కగా గ్రో అవుతాయండి. అవి డెవలప్ అయ్యాయంటే మట్టి హెల్దీ అనమాట. మొక్కలకు కూడా వేర్లకు ఉపయోగపడుతుంది బాగా. ఓకే అండి. ఇంక ఇప్పుడు ఈ మిగిలిన నీళ్ళలో వచ్చేసి వీటిని నేను పెస్ట్ కంట్రోల్ లాగా యూజ్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ని అయితే తీసుకుని అందులోనికి కొన్ని పచ్చిమిర్చిని అలాగే ఒక వెల్లిపాయని కొంచెం అల్లం ముక్కని తీసుకొని ఇలాగ ఒకసారి కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే చాలా ఘాటు వాసన అయితే వస్తుందండి. వీటన్నిటిని కూడా ఇప్పుడు ఈ అన్నం నీళ్ళలోనికి అయితే ఇలాగ మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక పూట అయితే మనం ఫర్మెంటేషన్ అవ్వనివ్వాలండి. ఈ ఘాటంతా కూడా నీళ్ళలోకి దిగుతుందనమాట. అలాగే బెల్లం కలిపిన నీళ్ళని కూడా ఒక పూట లేదంటే 1 డే మనం చక్కగా ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. ఓకే అండి. ఒక పూట అంతా కూడా బాగా ఫర్మెంటేషన్ చేసిన తర్వాత బెల్లం అంతా కూడా వాటర్లో బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ బియ్యం నీళ్ళనైతే నేను బాల్కనీలో ఉన్నటువంటి కరివేపాకు అలాగే రోజా మొక్కలు కొన్ని మొక్కలనైతే ఇలాగ బాల్కనీలో పెట్టానండి. అన్ని మొక్కలకి మొక్క సైజుని బట్టి ఈ విధంగా మొదట్లో కొంచెం కొంచెంగా అయితే పోస్తున్నాను. చూడండి చక్కగా అయితే మొక్కలు పెరుగుతాయన్నమాట. చూడండి ఎంత హెల్తీగా పూలైతే పూస్తున్నాయి కదా. ఈ రోజా మొక్క అయితే చాలా బాగా పూస్తుందండి. అలాగే పుదీనా కూడా చూడండి ఎంత బాగా గ్రో అయిందో, గుబురుగా చాలా బాగా వచ్చిందనమాట. అయితే ఈ ఫర్టిలైజర్ని 10 డేస్ లేదా 15 డేస్కి ఒకసారి మాత్రమే మార్నింగ్ 7 తర్వాత ఈవినింగ్ 3, 4 తర్వాత మాత్రమే మనం ఇవ్వాలండి. ఎండగా ఉన్నప్పుడు మాత్రం వీటిని ఇవ్వకూడదనమాట. ఓకే అండి. చూసారు కదా, మన రోజా మొక్క మాత్రం చాలా చక్కగా పూలైతే పూసింది. ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అలాగే మనం పెస్ట్ కంట్రోల్ కోసము అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలని పేస్ట్ని వేసి ఇవి కూడా ఒక పూట అయితే ఫర్మెంటేషన్ చేసి పెట్టానండి. ఇప్పుడు వీటిని మాత్రము స్ట్రెయిన్ చేసుకుందాము. ఇలాగ స్ప్రే బాటిల్లోనికి అయితే డైరెక్ట్గా నేను స్ట్రెయిన్ చేస్తున్నానండి. ఇలాగ స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకి అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ తొక్కులు ఏమైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతాయి అనమాట. డైరెక్ట్గా అలాగే పోసేసామంటే స్ప్రే బాటిల్లో మనకి స్ప్రే బాటిల్ పైపుకైతే ఆ తొక్కులు అనేవి అడ్డుపడి మనకి స్ప్రే అనేది కరెక్ట్గా అవ్వదండి. స్ప్రే బాటిల్ని కాకుండా డైరెక్ట్గా అయినా కూడా పోసేయచ్చు. కానీ స్ప్రే బాటిల్తో మనం స్ప్రే చేసామంటే చక్కగా మొక్క అంతా కూడా తడుస్తుందనమాట. ఆ పెస్ట్ ఏదైనా ఉన్నా కూడా మనకి నీట్గా కంట్రోల్ అయిపోతుంది. మనం వాటర్ బాటిల్కి కూడా మూతకి ఆ క్యాప్ ఉంటుంది కదా, దానికి మనం పిన్నీస్ తోటి హోల్స్ పెట్టుకొని కూడా యూజ్ చేయొచ్చు అండి, స్ప్రే బాటిల్ లేకపోయినా కూడా. ఓకే అండి. ఈ విధంగా అయితే స్ప్రే బాటిల్లోనికైతే ఈ పెస్ట్ కంట్రోల్ని, అన్నం నీళ్ళ పెస్ట్ కంట్రోల్ని ఇలాగా ఫిల్ చేసుకున్న తర్వాత మూతనైతే పెట్టేసుకొని ఆ పిప్పంతా కూడా తీసేసి అది కూడా పడేయొద్దండి, మొక్క మొదట్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రే బాటిల్కి అయితే మూతను పెట్టేసి బాల్కనీలో మొక్కలకు కూడా స్ప్రే చేస్తున్నానండి. మనకి ఆకుముడత తెగులున్నా సరే, లేదంటే మొక్కలు ఉన్నప్పుడు చిన్న చిన్న దోమలు అలాగే చిన్న చిన్న ఎగిరే పురుగులు ఏవైనా ఉంటాయి కదా మొక్కల్లో, అవి కూడా రాకుండా ఉంటాయండి మొక్కల దగ్గరికి. మనం హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని అవి ఇస్తుంటాం కదా.
అవేమి రాకుండా చక్కగా మనకి ఇలాగ స్ప్రే చేయొచ్చు మొక్క అంతా కూడా. అలాగే పెస్ట్ ఉన్న కూడా చనిపోతుంది. ఇలాగ ఈ పెస్ట్ కంట్రోల్‌ని కూడా మనం 10 డేస్‌కి ఒకసారి, 15 డేస్‌కి ఒకసారి పొద్దున 7 తర్వాత 7 లోపండి. మార్నింగ్ పూట 7 లోపు, ఈవినింగ్ 3, 4 తర్వాత, అంటే ఎండప్పుడు మాత్రం ఇవ్వద్దు. మార్నింగ్ 7, 8 లోపు అయితే ఇవ్వచ్చనమాట. అంటే మనం స్ప్రే చేసేటువంటి ఈ పెస్ట్ కంట్రోల్ ఏదైతే ఉంటుందో అది పెస్ట్‌ని మాత్రమే అటాక్ చేయాలి. మొక్కకి ఏ హాని చేయకూడదనమాట. ఓకే అండి. అలాగే ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్‌లో కూడా ఈ బొబ్బర్ల చెట్టుకు కూడా తెగులైతే వచ్చేసిందండి. దానికి కూడా ఈ విధంగా వర్షం పడితే మొక్క ఎలా తడుస్తుందో అలాగైతే స్ప్రే చేయాలి. ఈ బొబ్బర్ల చెట్టుకు మాత్రం పేనుబంక తెగులు చాలా బాగా పట్టేసిందండి. నేను ఒక్క కంట్రోల్ కాదనమాట. చాలా home made organic pest control అయితే ప్రిపేర్ చేసి వేశాను. నాకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందండి. అవేవని మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్‌ని ఒకసారి వెళ్ళి సెర్చ్ చేస్తే అవన్నీ మీరు తెలుసుకోవచ్చు. ఓకే అండి. చూసారు కదా! మిగిలిపోయినటువంటి అన్నంతో మనం మొక్కలకి పనికొచ్చేటువంటి fertilizer అలాగే పెస్ట్ కంట్రోల్‌ని ప్రిపేర్ చేసుకున్నాం. అవి మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా గార్డెనింగ్ చేస్తున్నట్లయితే అన్నాన్ని పడేయకుండా ఈ విధంగా తయారు చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.